సాధారణంగా ఆర్థోపెడిక్ సమస్యలు ఏమొస్తాయి సార్ రెగ్యులర్గా?
ఆర్థోపెడిక్స్ అంటే ఫస్ట్ మనకి మైండ్లో ఫ్రాక్చర్స్ వస్తాయి. Because accident అయ్యి చాలా మందికి ఫ్రాక్చర్స్ అవుతాయి.
అవును.
ఇంట్లో పడి కూడా ఓల్డర్ ఏజ్ గ్రూప్లో వాళ్ళు ఫ్రాక్చర్తో వస్తారు.
అవును.
సో ఆర్థోపెడిక్స్ అంటే ఫ్రాక్చర్, ప్లాస్టర్ ఇవన్నీ ఉన్నాయి. బట్ అది maybe 25-30 years back that was orthopedics. ఇప్పుడు ఆర్థోపెడిక్స్ అంటే ఒక పెద్ద టాపిక్ అనమాట.
ఓకే.
ఆర్థోపెడిక్స్లో ఇప్పుడు నేను I'm an orthopedic surgeon, yes, but I cannot do all orthopedic surgeries. ఆర్థోపెడిక్స్లో sub speciality practice అని అంటాం. ఇప్పుడు ఒక్కొక్క రీజన్కి ఒక్కొక్క సర్జన్ ఉన్నారు.
ఓకే. ఓ, సపరేట్.
షోల్డర్ అంటే ఒక సెపరేట్ సర్జన్, నేను షోల్డర్ సర్జరీస్ చేయను. సో అట్లా స్పైన్ సర్జన్ ఉంటారు.
ఓకే.
స్పైన్ సర్జన్ అంటే ఒట్టి స్పైనే చేస్తారు, ఇంకేం చేయరు, ఫ్రాక్చర్స్, రెగ్యులర్ ఫ్రాక్చర్స్ చేయరు. Then hip surgeons, knee surgeons, foot and ankle surgeons, అట్లా వేరే వేరే డివిజన్స్ ఉన్నాయి ఇప్పుడు.
ఓకే.
So that is the advancements, because ఒక జాయింట్లోనే ఒక అట్లీస్ట్ 20-25 మేజర్ సర్జరీస్ ఉంటాయి. అవి నేర్చుకోవడానికి, చేయడానికి టైం పడుతుంది. So that is the thing about orthopedics.
okay. అందుకని దేనికది separate section.
Definitely, yeah.
Okay. Okay.
Common things are fractures, and after that just మీరు సొసైటీలో చూస్తే ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో ఆర్థరైటిస్ అని ఒక విషయం.
అవును సార్.
సో ఆర్థరైటిస్ అంటే మోకాలు అరగడం, అంటే మోకాలు కాదు, ఎనీ జాయింట్.
ఏంటి సార్ ఆర్థరైటిస్ అంటే? జనరల్‌గా వింటూ ఉంటాం. ఓకే.
బాడీలో మనకి జాయింట్స్ ఉన్నాయి. This is a joint. So every joint like that can undergo wear and tear.
అవును.
Arthritis అంటే అరగడం.
అరుగుదల.
మన ఇంట్లో కూడా డోర్స్ ఉంటాయి, ఆ డోర్స్కి హింజెస్ ఉంటాయి, that is a joint.
అవునవును.
అక్కడ కూడా ఒక 10-15 ఇయర్స్ తర్వాత ఏమవుతుంది?
ఓకే. అవునవును.
So same wear and tear process జాయింట్స్లో కూడా అవుతుంది.
<chuckles> ఓకే.
సో నీ జాయింట్ తీసుకుంటే ఇది టూ బోన్స్, అంటే థై బోన్, లెగ్ బోన్, దీన్ని ఫీమర్ అండ్ టిబియా అంటాము.
హ్మ్. హ్మ్.
దీనికి మధ్యలో ఒక క్యాప్ ఉంటుంది, ఇట్లా బ్లూ కలర్ది ఒక కవరింగ్ ఆఫ్ బోన్.
ఓకే. హా!
సో దీన్ని కార్టిలేజ్ అంటాం.
ఓకే. ఓకే. హ్మ్.
సో దీనిపైన మొత్తం వెయిట్ పడి పడి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మన 50s 60sలో ఇట్లా కొంచెం డ్యామేజింగ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ స్మూత్ సర్ఫేస్ కొంచెం రఫ్ అయిపోతుంది, దీన్ని మోకాలు, కరెక్ట్, సో అరగడం అంటాం దాన్ని.
ఓకే. లేయర్ అనేది ఎళ్ళిపోతుంది. ఆ! ఓకే. ఓకే.
సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ ట్రాన్సిషన్ ఫేజ్ 4 స్టేజెస్లో నడుస్తుంది.
హ్మ్.
మోకాలు గురించి మాట్లాడు.
ఓకే.
స్టేజ్ 1లో నొప్పి మొదలవుతుంది పేషెంట్స్కి అప్పుడప్పుడు, ఒకేజనల్గా స్టేర్స్ ఎక్కినప్పుడు, దిగినప్పుడు, ఎక్సెస్ వాకింగ్ చేసినప్పుడు.
హ్మ్. హ్మ్.
మరి స్టేజ్ 2లో అది కొంచెం ఫ్రీక్వెంట్గా వస్తుంది, maybe once in 2-3 days అట్లా కొంతవరకు నడుస్తేనే వచ్చేస్తుంది.
okay. హ్మ్. Okay.
Stage 3 is little more, that means everyday pain ఉంటుంది, మేబీ 20-25 మినిట్స్ నడిస్తే పెయిన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ స్టేజ్ 4లో అది డిఫార్మిటీ కూడా స్టార్ట్ అవుతుంది, అంటే కొంచెం వంకరగా అవుతాయి నీ జాయింట్స్, పెయిన్ కాన్స్టెంట్ ఉంటుంది, ఇంట్లో కూడా నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్. ఓహ్!
సో అది 4 స్టేజెస్ ఆఫ్ ఆర్థరైటిస్ అంటాం.
హ్మ్.
ఇప్పుడు ఈ బొమ్మ మీకు లాస్ట్ స్టేజ్ ట్రీట్మెంట్ అంటే నీ రిప్లేస్మెంట్.
హ్మ్.
ఇదంతా మోకాలు సర్ఫేస్ కట్ చేసి మెటల్ ఇంప్లాంట్తో మనం అది ఫిక్స్ చేస్తాం. Artificial joint.
Okay.
Knee replacement అంటే you are replacing the normal bone with artificial metal.
Artificial.
So that is the surgery of the last stage, fourth stage of arthritis.
Okay. Okay.
ఈ నీ రీప్లేస్మెంట్ సర్జరీ ఇప్పుడు ఈ మెటల్ ఇంప్లాంట్స్ పెట్టిన తర్వాత యావరేజ్ ఒక 15 to 20 years life span ఉంటుంది.
ఓ.
ఓకే, సో మంచిగా అంత అన్నీ అవుతే
నార్మల్గా ఉండొచ్చా సార్? ముందు ఏదైతే ప్రాబ్లం రాకముందు ఉన్నారో అట్లా?
నార్మల్గా ఉండొచ్చు. అంటే డెఫినెట్లీ 90% ఆ పెయిన్ తగ్గిపోతుంది. బట్ ఒక 5-10% డిఫరెన్స్ తెలుస్తుంది. అంటే మనం
ఓకే. ఆర్టిఫిషియల్కి మన ఓన్కి అవునవును తేడా ఉంటుంది.
కొంచెం ఉంటుంది కదా, so that is the difference. But patients చాలా హ్యాపీ ఉంటారు, ఎందుకంటే ఆ పెయిన్తో వాళ్ళు ఆల్మోస్ట్ ఫోర్త్ స్టేజ్కి రావడానికి టైం పడుతుంది కదా, ఒక 4-5 ఇయర్స్ పడుతుంది.
అవునవును.
సో 4-5 ఇయర్స్ సఫర్ అయ్యి వస్తారు మా దగ్గరికి. So 5 years suffering, suddenly 1 month 2 మంత్స్లో మొత్తం ఆ పెయిన్ క్యూర్ అయిపోతుంది. So patients are very happy. And elderly patients కదా, 60s అట్లా ఏజ్ గ్రూప్లో ఇది చేస్తారు.
okay. అవునవును.
సో వాళ్ళు expectations are also not much. అంటే ఏంటి, ఇప్పుడు వెళ్ళి ఎవరు క్రికెట్ ఆడరు.
అవునవును.
So what do they want? They want to walk normal, walk outside, they go outside, pain ఉండకూడదు, కింద కూర్చోవాలి, ఇవన్నీ yes very much possible with the surgery.
వాళ్ళ కనీస అవసరాలు తీర్చుకునే విధంగా. అంతే.
It's a beautiful surgery, చాలా బాగుంటుంది. And it's very commonly done now.
okay.
So anyone who has knee pain in fourth stage arthritis, this is the only solution in the world.
Okay. ఖచ్చితంగా రీప్లేస్మెంటే ఆప్షనా సార్ ఇంకా? అంటే ఏజ్ వాళ్ళకి, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి?
అంటే ఈ అవునండి, ఇంకేం ఆప్షన్ లేదు. దీంట్లో రెండు ఉంటాయి. టోటల్ నీ రీప్లేస్మెంట్ అంటే ఇది, పార్షియల్ నీ రీప్లేస్మెంట్ అంటే సగమే, అంటే మోకాల్ది ఒక వైపుది.
ఓ.
Suppose this half if you leave it, only this half ఇది రీప్లేస్ చేస్తే దాన్ని పార్షియల్ రీప్లేస్మెంట్ అంటాం.
అంటే అది ఎట్లాంటి సందర్భాల్లో చేస్తారు?
అదే ఇప్పుడు ఈ అరగడం చూస్తున్నాను కదా, మీకు ఇటు కనిపిస్తుంది, ఇటు కూడా కనిపిస్తుంది.
ఇది ఎలా చేస్తారు? అవునవును.
అప్పుడప్పుడు కొన్ని ప్యాటర్న్స్ ఆఫ్ ఆర్థరైటిస్లో ఒక ప్యాటర్న్ ఏంటంటే లోపల వైపుదే అరిగిపోతుంది, ఇటు వైపుది.
ఓకే.
సో ఒక వైపుది అరిగిపోతే అదే చేంజ్ చేసి పెడతాము. సో దానికి మళ్ళీ ఒక 10-15 ఇయర్స్ లైఫ్ స్పాన్ ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత ఈ రెగ్యులర్ సర్జరీ చేయొచ్చు. Okay, so that's the thing.
okay.
And
మళ్ళీ అంటే సర్జరీ అయిన తర్వాత కాంప్లికేషన్స్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటుందా సార్?
ప్రతి సర్జరీకి కాంప్లికేషన్స్ ఉంటాయి. So knee replacement is no different. Knee రీప్లేస్మెంట్కి కూడా కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి.
ఓకే.
దాంట్లో 1 in 1000 is the number, అంటే hardly 0.1% chance.
Okay.
So అదేముంది, అప్పుడప్పుడు షుగర్, డయాబెటీస్ ఎక్కువ ఉంటే, ఇమ్యూనిటీ తక్కువ ఉంటే, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటే, అలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటే కొంచెం ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఆ పేషెంట్స్లో ఎక్కువ ఉంటుంది.
Okay.
So but again 1 in 1000, 1 in 100 ఇట్లా. So that's a less chance for more benefit. Risk benefit ratio చూస్తే రిస్క్ తక్కువ ఉంది, బెనిఫిట్ ఎక్కువ ఉంది.
ఓకే.
సో డెఫినెట్లీ అది తీసుకోవాలి మనం.
ఓకే.
సెకండ్ is కొన్ని బ్లడ్ క్లాట్స్ ఫామ్ అవ్వచ్చు మన లెగ్లో, and they can go to the lungs. ఇవి చాలా dangerous but very rare complications.
ఓ. రేర్గా వస్తుంటాయి.
అప్పుడప్పుడు బోన్స్ మరీ వీక్ ఉంటే ఫ్రాక్చర్ అవ్వచ్చు, ఈ రీప్లేస్మెంట్ ప్రాస్థెసిస్ దగ్గర అవ్వచ్చు. So these are the 2-3 big complications, but number చూస్తే వెరీ రేర్.
okay. తక్కువగా.
రేర్.
ఓకే.